Hi friends, welcome to my channel. Junnu Lucky ఇద్దరు కలిసి లవకుశ వేషాలు వేస్తారు. ఇక అరవింద ఆ లక్కీ జున్ను వేసిన లవకుశ వేషాలను చూసి సంబరపడుతూ, లక్కీ జున్ను ఏంటి వేషాలు అని అడుగుతూ ఉండగా, ఇక లక్కీ ఇలా అంటుంటుంది, నేనేమో కుశుడు, జున్ను ఏమో లవుడు అని అంటుండగా, జయదేవ్ నందన్ అంటే సీతారాముల కథ మీకు తెలుసన్నమాట అని అంటుండగా, ఇక జున్ను సీతమ్మ రాముల వారి కథ చెప్పడం స్టార్ట్ చేస్తాడు. ఇక ఇలా అంటుంటాడు జున్ను, సీతమ్మ వారికేమో రాముడంటే ప్రాణం, ఇష్టం అని అంటుండగా మిత్ర లక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు. ఇంకా జున్ను చెప్పడం ఆపకుండా ఇలా అంటూ ఉంటాడు, రాముడు ప్రజల కోసం సీతమ్మ వారిని అనుమానించి అడవుల్లో వదిలిపెడతాడు. అక్కడ సీతమ్మ లవకుశలను కంటుంది, కానీ రాముల వారికి ఆ విషయం తెలీదు అని జున్ను అంటూ ఉండగా మిత్ర ఏదో తప్పు చేసినట్టు లక్ష్మి వైపు చూస్తూ ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక లక్ష్మి కథ కూడా అదే కాబట్టి తాను కూడా బాధపడుతూ ఉంటుంది. అరవింద జయదేవ్ నందన్లు కూడా సీతమ్మ వారి స్థానంలో లక్ష్మిని ఊహించుకుంటూ ఉంటారు. ఇక లక్కీ ఇలా అంటుంటుంది, పాపం సీతమ్మ ఎన్ని కష్టాలు పడిందో కదా అని అంటూ ఉండగా మిత్ర మళ్ళీ లక్ష్మి వైపు చూసి తనేదైనా తప్పు చేశానా అని బాధపడుతూ ఉంటాడు. ఇక మిత్ర తను చేసిన తప్పుని ఒప్పుకోగలడా? ఇప్పుడు జరుగుతున్న డిఎన్ఏ టెస్ట్ని ఆపించగలడా? లక్ష్మిని భార్యగా ఒప్పుకొని జున్నుని కొడుకుగా ఆదరిస్తాడా? ఇంతలో మనీషా ఏదైనా చెయ్యనుందా? భాస్కర్ ఇంటికి వచ్చి నిజం చెప్పేస్తాడా? జున్ను లక్కీల నాటకం వల్ల మిత్రాకి కనువిప్పు కలుగుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.